హనుమకొండ జిల్లాలో సర్పంచ్ అభ్యర్థులు విచిత్ర ప్రచారం చేస్తున్నారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు. కమలాపురం మండలం నేరేళ్లలో ఇద్దరు సర్పంచ్ అభ్యర్థులు వినూత్న ప్రచారాన్ని నిర్వహించారు. కోతులను తరిమేందుకు ఇద్దరు సర్పంచ్ అభ్యర్థులు కొత్త అవతారం ఎత్తారు. ఎలుగుబంటి, చింపాంజీ వేషధారణతో కోతులను తరుముతూ ప్రచారాన్ని చేస్తున్నారు.
ఉన్నాడా అన్న వదినే?
మరి ఇంకా కోతులుంటే కొట్టద్దా ఆయన? ఇప్పుడు ఇస్తే ఎట్లా? మళ్ళీ మనకు నాలుగు పని లేకుండా ఉండాలి, మన పని మీద మనం ఉండాలి.
ఈ ఈ కోతుల బెదడతోటి వాళ్ళు భయపడుతున్న క్రమంలో నేను దాన్ని గ్రహించి చింపాంజీ డ్రెస్సు, ఎలుగుబంటి డ్రెస్ తీసుకొచ్చి నేను బయటికి అడవిలోకి పంపించడం జరిగింది. ఇలాంటి నాకు మీ అందరి సహాయక సహకారం ఉంటే ఇలాంటి అభివృద్ధి పనులు ఇంకెన్నో చేస్తానని నా యొక్క మనవి. నమస్కారం. ప్రజెంట్గా ఉన్నది మన ఊళ్ళో నేరెళ్ళ గ్రామంలో ఉన్నది కోతుల బెదడ బెదడ బాగా ప్రధానంగా ఉంది. అందుకోసం ఈరోజు నేను చింపాంజీ డ్రెస్సు, అందులో ఇంకోటి ఎలుగుబంటి డ్రెస్ తీసుకురచ్చి మన నా నాతోటి ఉన్న నా మా వాళ్ళతోటి చింపాంజీ డ్రెస్సులతోటి కొంచెం ఎంతో కొంత అడవి కోతులను అడవికి పంపించడం జరిగింది. ఇలాంటి ఎన్నో ఆ కోతుల వల్ల నష్టాలు జరిగేటి మన మహిళలకు కానీ వాళ్ళ బావుల కాడికి పోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అసలు టిఫిన్ బాక్స్ కూడా ఉండలేవు బావిల కాడ పెడితే. ఇవన్నీ నేను గ్రహించి చింపాంజీ డ్రెస్సు, ఎలుగుబంటి డ్రెస్సు మా వాళ్ళకి వేసి పంపించడం జరిగింది.
నమస్కారం అండి. నేను జట్టి నాగలక్ష్మి సురేష్ నండి. ఈ నేరల గ్రామ పంచాయతీ కొరకు సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థిని. నేను మా ఊరిలో ఉన్న ముఖ్యమైన సమస్యలలో ఒకటి కోతుల బెడద. దాన్ని నివారించడం కొరకు వినూత్నంగా ఒక ఆలోచన చేశాము. దాన్ని చింపాంజీలు, ఎలుగుబంటి దుస్తులను సేకరించి తిరుగుతున్నాము. ఈ రోజు నుంచి ఆ ప్రయత్నాన్ని మొదలుపెట్టాము. ముఖ్యంగా కోతుల వల్ల మా ఊళ్ళో జరిగిన నష్టాలు, పంట నష్టము, ఇళ్ళల్లో ఉన్న పైకప్పులను పీకి ఇళ్ళకు చొరబడడం, పిల్లల మీద వృద్ధుల మీద దాడి చేయడము, ఇలా ఎప్పటికీ జరుగుతూనే ఉన్నదండి. గత కొంతకాలంగా ఇది జరుగుతున్నది. ఇది ఈ సమస్య అనేది మాకు చాలా సంవత్సర అంటే ఒక సంవత్సరం నుంచి ఉన్నదండి. అప్పటి నుంచి మేము దీనిపై దృష్టి పెట్టాము. ఇప్పుడు నా వంతు ప్రయత్నంగా మేము ఈ ప్రయత్నాన్ని చేస్తున్నామని మొదలుపెట్టాము. ఈ కోతుల బెడద అనేది నివారించే వరకు మేము మా కార్య మా కార్యక్రమాన్ని అమలు చేస్తూనే ఉంటాము.
అందరి దయ వల్ల ఈ కోతుల బెడద దూరం కావాలని, మీ అమూల్యమైన ఓటును నాకు వేయాలని కోరుచున్నాను. ఇకపైన నన్ను మీ ఓటుతోని నన్ను గెలిపిస్తే ఇక నుంచి మన ఊరిలో ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి వస్తే ఆ సమస్యను పూర్తిగా నిర్మూలించేదాకా నా ప్రయత్నాన్ని నేను చేస్తానని నమస్కరించి జోడి జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.